telugu లో stock market టెక్నికల్ అనాలిసిస్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అసలు స్టాక్ మార్కెట్లో డబ్బులు సంపాదించవచ్చా, అయితే ఎంత సంపాదించవచ్చు, ఎలా సంపాదించవచ్చు అనే ఒక టాపిక్ మీద మనం డిస్కస్ చేస్తున్నాం. ఈ టాపిక్ ఇక్కడికి తీసుకురావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను చాలామంది క్లయింట్స్తో కానీ చాలామందితో నేను మాట్లాడాను. మనం చూసినట్లయితే జనాలు రెండు రకాలు. ఇప్పుడు ఒకరు ఇన్వెస్ట్ చేసి లాస్ అయిపోయిన వాళ్ళు, ఇంకొకరు వేరే వాళ్ళని చూసి నేర్చుకున్న వాళ్ళు, వాళ్ళ ఫ్రెండో కొలీగో ఎవరో ఒకరిని చూసి వాళ్ళు ఇన్వెస్ట్ చేసింటే వాళ్ళు లాస్ అయిపోయింటే వాళ్ళని చూసి అరే స్టాక్ మార్కెట్లో మనం ఇన్వెస్ట్ చేయకూడదురా అని డిసైడ్ అయ్యి కూర్చున్న వాళ్ళు ఒక సైడు. ఇలాంటి వాళ్ళు చాలామందితో నేను చాలాసార్లు ఇంటరాక్ట్ అయ్యాను. ఇంటరాక్ట్ అయినప్పుడు ప్రతి ఒక్కసారి కూడా ఇదే మాట చెప్తుంటారు, సార్ స్టాక్ మార్కెట్లో డబ్బులు సంపాదించలేమని కొందరు సంపాదించవచ్చా అని క్వశ్చన్ వేసేవాళ్ళు. ఇలాంటి వాళ్ళందరి కోసం నేను ఈ వీడియో మీకోసం ప్రజెంట్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి స్టాక్ మార్కెట్లో డబ్బు పెట్టి పోగొట్టుకున్న వాళ్ళు చాలామందిని చూసింటాం మనం, ఒకరిద్దరు కాదు, కొన్ని వేలల్లో లక్షల్లో ఉంటారు. ఓకేనా? అవన్నీ కూడా పొరపాట్లని మనం చెప్పలేము. ఓకేనా? అన్నీ కూడా పొరపాట్లు చేసింటారు వాళ్ళు, పోగొట్టుకుని ఉంటారు అని మనం కరెక్ట్గా చెప్పలేం. పొరపాటు అనేది చేయకుండా ఎవరు ఉండరు. కానీ ఈ stock market అనే విషయానికి వస్తే మనం మన పెద్దలు చెప్తూ ఉంటారు, మనము మన తప్పుల నుంచి తెలుసుకోవాలా ఏదైనా అని చెప్పేసి. కానీ ఈ stock market అనే ఒక్క విషయంలో మాత్రం మీరు ఒకసారి తప్పు చేసినట్లయితే మీ ఉన్న ఇన్వెస్ట్మెంట్ ఊసిపోతుంది. అంటే మొత్తం ఇన్వెస్ట్మెంట్ అంతా కొట్టుకుపోతుంది. అంటే ఏదో కొంచెం అమౌంట్ పెట్టి మీరు కొంచెం నేర్చుకుంటే అది పర్లేదు, మొత్తం ఇన్వెస్ట్మెంట్ చేసి ఒకే రోజు మీరు సంపాదించాలి అని చెప్పేసి ట్రై చేస్తే ఉన్న ఇన్వెస్ట్మెంట్ మొత్తం వెళ్ళిపోయేసి మీ ఒట్టి చేతులు మిగులుతాయి. అప్పుడు మీరు ఇన్వెస్ట్ చేయడానికి మీ దగ్గర ఏమి ఉండదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటుంది, మీరు నేర్చుకుంటారు, అంతా చేస్తారు, కానీ మీకు ఏమి ఉండదు. మనకు పెద్దలు ఒక మాట చెప్తారు, మనం పోగొట్టుకున్న చోటే వెతుక్కోవాలి అని. మనం ఏదో దారింటి వెళ్తుంటే అక్కడ ఏదో చిల్లర పడిపోతే వెతుక్కుంటే దొరుకుతుంది, లేకుంటే ఏదో ఇంకో ఫీల్డ్ అయితే దొరుకుతుంది. కానీ stock market అనేది నువ్వెంత పగ, ప్రతీకారం, ఈగో ఇలాంటివి ఎప్పుడైతే నీకున్నాయో అప్పుడు నువ్వు పూర్తిగా నష్టపోయేదానికి, అంత ఎక్కువ నువ్వు లాస్ అయ్యేదానికి స్కోప్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ నువ్వు ఎంత స్మార్ట్గా ఉంటావో అంత స్మార్ట్గా డబ్బులు సంపాదించడానికి స్కోప్ ఉంది. ఓకేనా? ఫస్ట్ మొదటి విషయానికి వస్తే స్టాక్ మార్కెట్లో డబ్బులు సంపాదించవచ్చా అనేది ఫస్ట్ టాపిక్ మంది. ఓకేనా? ఆ టాపిక్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే స్టాక్ మార్కెట్ డబ్బులు సంపాదించవచ్చు. ఓకేనా? డబ్బులు పోతాయి, అది ఎలా అనేది మనం డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఏ అనే పర్సన్ stock అమ్ముతున్నాడు అంటే ఆ కొనేవాడు ఉన్నాడు కదా, బి అనే వ్యక్తి కొనే వ్యక్తి అనుకుందాం. ఆ బి అనే కొనే వ్యక్తి పర్సెప్షన్ అనేది పూర్తిగా డిఫరెన్స్ ఉంది. ఓకే, అంటే తన ఆలోచన విధానం అనేది పూర్తిగా డిఫరెన్స్ అనేది ఉంది. ఇప్పుడు మీరే అనుకోండి, మీరు ఒక stock పెరుగుతుంది అనే ఉద్దేశంతో కొనడానికి వెళ్తున్నారు అంటే ఆ అవతల అమ్మే వ్యక్తి ఖచ్చితంగా ఆ stock తగ్గుతుంది అనే ఉద్దేశంతోనే అమ్ముతున్నాడు. ఓకేనా? అతను పెరుగుతుంది అనుకుంటే అతను మీకు అమ్మడు, అలాగే పెట్టుకుంటాడు. ఎవరైనా సరే డబ్బులు వస్తుందంటే అలాగే పెట్టుకుంటారు. కానీ అతని ఉద్దేశంలో తగ్గుతుంది అని అనిపిస్తుంది కాబట్టి అతను అమ్ముతున్నాడు. ఈ సైకాలజీ అనమాట ఇది పూర్తిగా. ఈ ఇన్వెస్టర్ సైకాలజీ మీద stock market అనేది రన్ అవుతుంది. అది ఎలా అంటే, ఒక గ్రూప్ ఆఫ్ ఇన్వెస్టర్స్ ఈ stock పెరుగుతుంది అన్నప్పుడు వాళ్ళు కొనడానికి వెళ్తారు. ఒక గ్రూప్ ఆఫ్ ఇన్వెస్టర్స్ stock తగ్గుతుంది అనుకుంటే వాళ్ళు సేల్కి వెళ్తారు. అప్పుడు ఈ ఇద్దరి మధ్య జరిగే ఫైట్, ఒక డిమాండు ఒక సప్లై అనేది క్రియేట్ అవుతుంది. అప్పుడే ఇప్పుడు ఎక్కువ ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఎక్కువ మంది ఎటు సైడ్ ఉంటారో అటు సైడు stock అనేది మూమెంట్ అనేది ఎక్కువగా జరుగుతుంది. ఇప్పుడు బై చేసే వాళ్ళు ఎక్కువ ఉంటే పెరుగుతుంది, లేదు సెల్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటే తగ్గుతుంది. అంటే మీరు దీన్ని బేసిక్గా తీసుకోవద్దు. మనం ఇప్పుడు మనం ఏదైనా సరే Trading అకౌంట్లోకి వెళ్ళి బై క్వాంటిటీ, సెల్ క్వాంటిటీ, ఈ total buy quantity sell quantity అనేది ఉన్నాయి కదా, వాటిని చూసి మాత్రం మనం బై చేయకూడదు. అదంతా కూడా బోగస్. ఇప్పుడు వచ్చేసి ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి డమ్మీ ఆర్డర్స్ ప్లే చేస్తారు. ఒక 20,000 30,000 డమ్మీ ఆర్డర్స్ ప్లే చేస్తారు ఒక జనాలను కన్ఫ్యూజ్ చేయడానికి. అట్లా ఎంతోమంది ఉన్నారు అనమాట. కాబట్టి అది కూడా stock market వాళ్ళు కూడా ఏం చేయలేరు దాన్ని. ఓకేనా? ఇలాంటి డమ్మీ ఆర్డర్స్ చాలా వరకు ప్లే చేస్తుంటారు మార్కెట్లో. ఒకేసారి వాటిని తీసేయడం ఇలాంటివన్నీ చాలా జరుగుతుంటాయి. ఈ ఫ్లక్చుయేషన్స్ అనేవి చాలా వస్తుంటాయి. ఇదంతా ఎలా అంటే ఒక ఇన్వెస్టర్ను కన్ఫ్యూజ్ చేయడం కోసం ఎంతోమంది ట్రై చేస్తుంటారు. దాంతోపాటు ఎంతోమంది మెసేజెస్ కూడా పెడుతుంటారు, ఈ స్టాక్ను సెల్ చేయండి, ఈ స్టాక్ను అమ్మండి, ఈ స్టాక్ను కొనండి, ఇలాంటివంతా కూడా చాలా వరకు మెసేజ్ కూడా పెడుతుంటారు. మనం ఏదైనా ఒక గ్రూప్లోకి వెళ్ళినట్లయితే, ఇప్పుడు మనీ కంట్రోల్ కానీ ఏదైనా సరే ఒక గ్రూప్లోకి వెళ్తే అక్కడ మెసేజ్లు చూసినట్లయితే ఎంతోమంది సెల్ చేయండి అని, ఎంతోమంది బై చేయండి అని, లేదు ఈ కంపెనీ గవర్నమెంట్ ప్రాజెక్ట్ వచ్చింది, ఈ కంపెనీ ఇన్ఫర్మేషన్ నాకు తెలుసు, మా వాళ్ళు వర్క్ చేస్తున్నారు కాబట్టి నేను చెప్తున్నాను దీన్ని కొనండి, లేదు మధ్యాహ్నం 2 గంటలకు మా ఫ్రెండ్ ఒకడు 2 లక్షల ఆర్డర్లు ప్లే చేస్తున్నాడు, ఈ షేర్ ఖచ్చితంగా పెరుగుతుంది, ఇలాంటి మెసేజ్లు చాలా వరకు చూస్తుంటాం. నా 10 years కెరియర్లో నేను ఇలాంటి మెసేజ్లు చాలా వరకు చూశాను. అవంతా కూడా బోగస్ అనమాట. అదంతా కూడా వర్కౌట్ అయ్యలేదు.
ఆ మెసేజ్ పెట్టినోడు ఎప్పుడో ఒకసారి ఆ షేర్ అనేది ఎప్పుడైనా క్లిక్ అయ్యి ఒక 4 రూపాయలు పెరిగింది అనుకోండి, వాడి కింద మెసేజ్ పెడతాడు, చూడండి నేను చెప్పింది పెరిగింది, నన్ను ఫాలో కండి అని చెప్పేసి. అదంతా కూడా వట్టి మాటలు, అలాంటంతా వర్కౌట్ కాదనమాట. ఎప్పుడైనా సరే మీకు డబ్బులు ఇవ్వడం కోసం ఎవడు ముందుకు రాడు, ఓకేనా? మీకు డబ్బులు సంపాదించి పెట్టడం కోసం ఎవడు ముందుకొచ్చి ఎవడు చేయడు. కాబట్టి మీరు నేర్చుకోవాలి, ఏదైనా సరే మీరు సాధించగలరు. అంతేగాని ఎవడో మీద ఆధారపడితే ఎవడు మీకు ఏం చేసేది లేదు. ఈ డబ్బులు అనేది ఎలా పోగొట్టుకుంటారు స్టాక్ మార్కెట్లో కంటే ఇదొక రీజను. ప్లస్ దాంతోపాటు చాలామంది ఏం చెప్తారంటే ఈ stock market టిప్స్ ప్రొవైడ్ చేసే వాళ్ళు ఒక ఈ ఢిల్లీ, ఈ నార్త్ ఏరియాస్లో గుజరాత్, ఢిల్లీ, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ఈ ఏరియాస్ నుంచి మనం చాలామందిని చూస్తుంటాం. వీళ్ళ పని అంతా ఒక్కటే, మీరు డిమాట్ అకౌంట్ ఓపెన్ చేశారా, లేదు ఇంకోటి ఓపెన్ చేశారా, లేదు మీరు ఎక్కడైనా సరే ఒక ఫామ్ ఫిల్ చేసేటప్పుడు నేను stocks ట్రేడ్ చేస్తున్నాను అని ఫిల్ చేశారా, అక్కడ మీ నెంబర్ను వాళ్ళకి సేల్ చేయడం జరుగుతుంది. ఆ నెంబర్ను ఒక 5 రూపీస్ కానీ 10 రూపీస్ కానీ పెట్టినట్లయితే మనకు గ్రేడ్ కస్టమర్లు అనే వాళ్ళు ఉంటారు అనమాట, ఫిల్టర్ అయిన కస్టమర్లు. ఇప్పుడు డిమాట్ అకౌంట్లు ఆల్రెడీ ఓపెన్ చేసిన వాళ్ళకైతే ఒక 10 రూపాయలు ఇస్తారు నెంబర్కు. లేదు గ్రూప్ ఆఫ్ నెంబర్స్ కొంతమంది ట్రేడ్ చేస్తుంటారు, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇట్లాంటి నెంబర్స్ కావాలంటే 4-5 రూపీస్కి వాళ్ళకి దొరుకుతాయి. ఈ ఇన్ఫర్మేషన్ అంతా నాకు ఎలా తెలిసిందంటే, ఒకతను వర్క్ చేసే అతను అక్కడ వర్క్ చేస్తూ నాకు కూడా కాల్ చేశాడు. అతన్ని అడిగితే ఇలా చెప్పాడు అనమాట, ఇలా మేము నెంబర్స్ అన్ని కలెక్ట్ చేస్తాం సార్ ఇలా అని నాతో తను చెప్పాడు. అలా మనం ఎక్కడైనా సరే అప్రోచ్ అయ్యి మనం ఒక మన నెంబర్ను ఎప్పుడైనా సరే మనం పెట్టినట్లయితే ఖచ్చితంగా మనకు కాల్స్ అనేటివి వస్తాయి. వాళ్ళు ఎలా కన్విన్స్ చేస్తారంటే, వాళ్ళు కన్విన్స్ చేసే విధానం అనేది కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మీరు ఎందుకు సార్ ఇంత సఫర్ అవుతున్నారు, నేను మీకోసం వర్క్ చేస్తాను, జస్ట్ 4000 ఇవ్వండి, దానికి నేను వర్క్ చేస్తాను. ప్లస్ మీరు ఎక్కువ థింక్ చేసి ఎక్కువ టెన్షన్ తీసుకున్నట్లయితే మీరు త్వరగా హాస్పిటల్లో జాయిన్ అవుతారు. ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ మొత్తం అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. మీరు నా మాట వినకుండా పోయినట్లయితే మీకు డబ్బు లాస్ అవుతుంది. ఆల్రెడీ మీరు లాస్ట్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది డిఫరెంట్ మ్యాటర్. ఆల్రెడీ లాస్ట్లో లేకుంటే ఎవడు జాయిన్ కాడు, ఆ టిప్స్ కంపెనీస్కి వెళ్ళి ఎవడు జాయిన్ కాడు. కానీ లాస్ట్లో ఉన్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా అప్రోచ్ అవుతారనమాట. వాళ్ళని అప్రోచ్ కావడం జరుగుతుంది. అప్పుడు వాళ్ళు ఇచ్చే కాల్స్ ఫస్ట్ రోజు ఎట్లంటే మిమ్మల్ని కొంచెం కేర్ తీసుకొని ఎలా ఉన్నారు సార్, ఏం చేస్తున్నారు, ఆ రోజు డబ్బులు వచ్చిందనుకోండి, చూడండి సార్ మేము చెప్పాము మీరు ఈ రోజు డబ్బులు సంపాదించుకున్నారని చెప్తారు. లేదు ఆ రోజు డబ్బులు పోయింది అనుకోండి, ఫస్ట్ రోజు సార్ ఏం ప్రాబ్లం లేదు, మీకు ఇంకా చాలా టైం ఉంది, మస్తుగా గెయిన్ చేయొచ్చు, ఈరోజు market మనకు అనుకూలంగా లేదు, ఇలాంటివి చాలా చెప్పేవాళ్ళు మనకు ఉండారు మార్కెట్లో. కాబట్టి మనం ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, మనం ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదు ఈ మార్కెట్లో. ఎవడో వచ్చి మనకు ఏం చేయడు, ఎవడో వచ్చి మనకు డబ్బులు ఇవ్వడు.
ఒక్కసారి మనం పోగొట్టుకున్న తర్వాత మనకు వాళ్ళు ఒక్క రూపాయి కూడా తిరిగి ఇచ్చేదంటూ ఉండదు. అందులోనూ కూడా మనము ఆల్రెడీ వాడికి సైన్ చేసి ఇచ్చేటప్పుడు డాక్యుమెంట్స్ కానీ ఏవైనా సరే మనకు జరిగే ప్రాఫిట్స్కు, మనకి జరిగే లాసెస్కు అన్నింటికి కూడా మనమే బాధ్యులము అని చెప్పేసి ఇదంతా కూడా market మీద డిపెండ్ అయి ఉంటుంది అని వాళ్ళు నీట్గా క్లియర్గా మెన్షన్ చేసి ఇస్తారు. దాంతోపాటు ఏం సార్ ఇలా ఇచ్చారంటే అది ఊరికే సార్ ఫార్మాలిటీ కోసం అలా ఉంటుంది అని చెప్పేసి కూడా చెప్తారు. కాబట్టి మనం ఎప్పుడు కూడా టిప్స్ ప్రొవైడ్ చేసే వాళ్ళను అస్సలు నమ్మకూడదు. ఇంకా ఇంకో విషయానికి వచ్చినట్లయితే భయపడడం. ఒకసారి ఇన్వెస్ట్ చేసిన తర్వాత మనం నీట్గా ఒక టార్గెట్, ఒక స్టాప్ లాస్ అనేటివి ఖచ్చితంగా క్రియేట్ చేసుకోవాలి. ఈ మార్కెట్లో లాస్ లేకుండా బయటకు అనేది రాలేము. అలాగని డబ్బులు తీసుకెళ్ళి ఎక్కడో చోట పెట్టి గుంత తీసి పాతి పెట్టి దాంట్లో నుంచి రేపొద్దున్నే ఓపెన్ చేసి చూస్తే అది డబుల్ అయింటుంది, ట్రిపుల్ అయింటుంది అంటే అదంతా వర్కౌట్ అయ్యలేదు. బాగా నేర్చుకోవాలి, నీలో టాలెంట్ ఉండాలి, నువ్వు అప్పుడు ఎక్కువ కన్ఫ్యూజ్ కాకూడదు. ఎవడో టీవీలో ఏదో రిపోర్ట్ ఇస్తున్నాడనో ఇంకోటి ఇస్తున్నాడనో అది నమ్మాల్సిన పని లేదు. ఏమంటే కంపెనీ తరపున వాళ్ళు వచ్చి, కంపెనీ ఎగ్జిక్యూటివ్స్ కానీ కంపెనీ సీఈఓస్ కానీ వచ్చి మీకు ప్రెస్ మీటింగ్లో ఏదైనా చెప్పినంత వరకు మీరు ఈ రూమర్స్ కూడా నమ్మాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇలాంటి రూమర్స్ ఎప్పుడూ జనాలు క్రియేట్ చేస్తుంటారు. ఈ పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ వాళ్ళు డబ్బులు ఇచ్చో ఇంకో మార్గంలోనో క్రియేట్ చేసి వాటిని టీవీల్లో పెట్టడం వలన ఆ stock కనీసం ఒక 1% కానీ 2% డౌన్ అయితే వాళ్ళు క్రోర్స్లో అమౌంట్ అనేది చేసుకుంటారు. కాబట్టి మనం అలాంటి వాటికి మనం భయపడాల్సిన పని లేదు. ఇలాంటివన్నీ మీరు నీట్గా చేసుకోవాలి అంటే మీరు ఫస్ట్ ఫండమెంటల్ అనాలిసిస్ అనేది నేర్చుకోవాలి. ఫండమెంటల్ అనాలిసిస్ అంటే ఏంది అని. ఫండమెంటల్ అనాలిసిస్ అంటే ఒక కంపెనీ యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం, ఫైనాన్షియల్ ఇన్ఫర్మేషన్ మొత్తం, ఆ కంపెనీ పరిస్థితి ఏంటి, ఆ కంపెనీలో ఎన్ని షేర్లు ఉన్నాయి, ఎంతమంది షేర్ హోల్డర్ ఉన్నారు, ఆ కంపెనీలో ప్రిఫరెన్స్ షేర్లు ఎన్ని ఉన్నాయి, ఓకేనా, ఈక్విటీ షేర్లు ఎన్ని ఉన్నాయి, పబ్లిక్ చేతులు అంటే అందరి జనాల చేతిలో ఎన్ని షేర్లు ఉన్నాయి, ఓకేనా, కంపెనీ షేర్ హోల్డర్స్ ఎలాంటి వాళ్ళు అంటే కంపెనీ యొక్క సీఈఓలు లేకుంటే కంపెనీ ఓనర్స్, ఆ పొలిటిక్స్ సంబంధించిన వాళ్ళ, పాలిటిక్స్ సంబంధించిన వాళ్ళైతే వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ పార్టీ ఫామ్ లెక్క వస్తుందో అప్పుడు ఈ కంపెనీ షేర్స్ అనేటివి జూమ్ అవుతాయి. ఎప్పుడైతే వాళ్ళు ఓడిపోతారో అప్పుడు కంపెనీ షేర్లు కూడా డౌన్ అవుతుంటాయి. మనం చాలాసార్లు చూసింటాం. మీరు కొన్ని stocks చూసినట్లయితే ఇప్పుడు సన్ టీవీ ఇలాంటి stocks చూస్తే తమిళనాడులో ఎన్విరాన్మెంట్ని బట్టి తమిళనాడులో జరిగే రాజకీయ పరిణామాల మీద ఆధారపడి ఉంటుంది అనమాట. రాజకీయ పరిణామాలు వీళ్ళకి అనుకూలంగా ఉన్నప్పుడు స్టాక్ ప్రైస్ మనం చూస్తుంటాం 12% కానీ 15% రైజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
కాబట్టి మనం ఏదైనా ఒక కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలి లాంగ్ టర్మ్లో అన్నప్పుడు ఆ కంపెనీ యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు ఇప్పుడు సంపాదించిన డబ్బులు మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారనుకోండి, ఆ డబ్బులు మీరు సంపాదించడానికి ఎంతో కష్టపడి ఉంటారు. మీరు ఇదేదో మీరు గేమ్ ప్లే చేయడానికో లేకుండా ఉంటే ఏదో ఎక్కడో వేయడానికో మీరు ఇక్కడ రాలేదు. మీరు డబ్బు సంపాదించడం కోసం ఇక్కడ వచ్చారు. సీరియస్గా డబ్బులు సంపాదించడం కోసం ఎవరైనా సరే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తారు. లేకుంటే ఇంత టెన్షన్ తీసుకొని ఇక్కడ ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరము, ఆవశ్యకత ఎవరికి లేదు. కాబట్టి మనం ఏదైనా ఒకటి చేస్తున్నప్పుడు సీరియస్గా చేయాలి. ఏదో మనం చేద్దాం కదా, పెడదాము, వస్తుందిలే అని చెప్పేసి మాత్రం మీరు చేయకూడదు. ఇంకా మనం ఫండమెంటల్ అనాలిసిస్ పూర్తిగా నేర్చుకున్న తర్వాత, అంటే ఒక కంపెనీ పూర్తి ఫైనాన్షియల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వాటి యొక్క పూర్తిగా ఇన్ఫర్మేషన్, పొలిటికల్ ఇన్ఫర్మేషన్, ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత ఆ కంపెనీ డివిడెండ్స్ అనేది ఎలా ఇస్తుంది, పాస్ట్ హిస్టరీ చూసినట్లయితే డివిడెండ్స్ అనేది ఎలా పే చేస్తుంది, పాస్ట్ ఒక 5 years data చూస్తే ఆ కంపెనీ ఫ్లక్చుయేషన్స్ అనేవి ఎలా ఉన్నాయి, ఓకేనా, ఆ కంపెనీలో ఇన్వెస్టర్స్ అనేవాళ్ళు ఎలా ఇన్వెస్ట్ చేస్తున్నారు, అంటే intraday లో చూస్తే ఆ కంపెనీ వాల్యూమ్ ఎలా ఉంది. ఎప్పుడు కూడా intraday లో మనం చూసినట్లయితే వాల్యూమ్ అనేది ఎక్కువ మెయింటైన్ చేయాలి. ఇప్పుడు ఒక SBI కానీ, ICICI bank కానీ, ఇన్ఫోసిస్ కానీ, TCS కానీ ఇలాంటి stocks చూసినట్లయితే ఇవన్నీ కూడా మంచి బ్లూ చిప్ stocks అనమాట. ఈ స్టాక్స్లో ఎక్కువ అనేది మనము వాల్యూమ్ అనేది ఎక్కువ చూడొచ్చు, ఓకేనా. ఎక్కువ ఉన్నప్పుడు ఆ stock ఎక్కువ దిగజారేదానికి స్కోప్ అనేది ఉండదు, ఓకేనా. ఎందుకంటే ఇన్వెస్టర్లు రెడీగా ఉంటారు కొనేదానికి. అదే ఏదో ఒక పనికిరాని స్టాక్ను తీసుకెళ్ళేసి మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే మనం డబ్బులు మొత్తం కూడా పోయేదానికి స్కోప్ ఉంది అక్కడ. ఎందుకంటే అక్కడ వచ్చి జనాలు మ్యానిపులేషన్ చేస్తారనమాట. ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కలిసి దాన్ని అమ్మడం కానీ బై కానీ చేసినట్లయితే ఆ stock ఆ స్థితిని అనేది కోల్పోయి ఒక 10% 15%కి వెళ్ళి ఆ ట్రిగ్గర్స్ అనేవి ఆన్ అవుతాయి. ఎప్పుడైనా మనం చూసింటాం 20% దగ్గర ట్రిగ్గర్స్ ఆన్ అయి ఉంటాయి, ఓకేనా. ఆ stock ఎవరు బై చేసే వాళ్ళు ఉండరు, ఓకేనా. ఒక్కోసారి ఆ stock ఎవరు సెల్ చేసే వాళ్ళు ఉండరు. ఇలాంటి stocks జోలికి మనం అస్సలు వెళ్ళకూడదు, ఓకేనా. అలాంటి stock జోలికి మనం వెళ్ళి మనం కొన్నట్లయితే మనం వాళ్ళ ట్రాప్లోకి వెళ్ళి మన డబ్బులు పోగొట్టుకోవడానికి ఎక్కువ స్కోప్ ఉంది. కాబట్టి మనం ఇప్పుడు ఇన్వెస్టర్స్ గురించి మంచిగా కేర్ తీసుకునే కంపెనీల్లో మనం ఇన్వెస్ట్ చేయాలి. కొన్ని కంపెనీలు అసలు పట్టించుకోవు, కొన్ని కంపెనీలు అసలు డివిడెండ్సే ఇవ్వవు. ఇలాంటి కంపెనీల జోలికి మనం ఎప్పుడు వెళ్ళకూడదు. అవి డివిడెండ్స్ ఎంత ఇస్తాయనేది ఇంపార్టెంట్ కాదు. అది 1 రూపీ ఇస్తాయా, 2 రూపీస్ ఇస్తాయా, 2%, 3% అనేది అస్సలు ఇంపార్టెంట్ కాదు. ఇంపార్టెంట్ ఏంటంటే అది ఇస్తుందా లేదా ఫస్ట్, అది ఇన్వెస్టర్స్కు ఏమైనా మేలు చేస్తుందా, ఓకేనా. ఇలాంటి బైబ్యాక్ కానీ ఇలాంటివి ఏమైనా జరుగుతున్నాయా, stock స్ప్లిట్ కానీ బోనస్ stocks కానీ ఇలాంటివి ఏమైనా ఇస్తున్నారా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కూడా మనం కలెక్ట్ చేసుకోవాలి. దాంతోపాటు ఆ కంపెనీ యొక్క ఎన్విరాన్మెంట్ ఏంటి, ఆ కంపెనీ యొక్క కాంపిటీటర్స్ ఏంటి. ఇప్పుడు మనం చూసినట్లయితే టెలికామ్ సెక్టార్లో ఒకసారి రిలయన్స్ వచ్చిన తర్వాత జియో అన్నీ కూడా కుప్ప కూలిపోయినాయి. ఓకేనా, అలాంటి పరిస్థితి రాకూడదు అనమాట. ఒక కాంపిటీటర్ అంటే ఇప్పుడు వచ్చేసి మనం టీసీఎస్, ఇన్ఫోసిస్ కానీ ఇలాంటివి చూసినట్లయితే అవి నెంబర్ 1 అనమాట. దాంతోపాటు ఇప్పుడు ఎస్బీఐ బ్యాంక్ చూస్తే వాటి కాంపిటీటర్లు ఉన్నాయి, ఎస్బీఐ కానీ ఐసిఐసిఐ కానీ, కానీ వాటిని బీట్ చేసే సత్తా మరో బ్యాంక్ అనేది వేరే బ్యాంకులకు లేవు. కాబట్టి మనం ఇలాంటి స్ట్రాంగ్ సెక్టార్ను సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఏదో చిన్న చితకా కంపెనీని సెలెక్ట్ చేసుకుని మన డబ్బులు ఎప్పుడూ పోగొట్టుకోకూడదు. ఒకసారి పోగొట్టుకున్నట్లయితే అది తిరిగి మనం ఏదో గుంతలో పడేస్తే వస్తుంది కానీ స్టాక్ మార్కెట్లో పడేస్తే మళ్ళీ అది రాదు. మనం ఎంతో కష్టపడితే కానీ దాన్ని మళ్ళీ మనం గెయిన్ చేయలేము. కాబట్టి మీరు నా సలహాలన్నీ పాటించండి, కొంతవరకు మీరు సేవ్ అవుతారు లాసెస్ నుంచి అని నేను భావిస్తున్నాను. దీంతోపాటు మీరు టెక్నికల్ అనాలిసిస్ అనేది నేర్చుకోండి. ఓకేనా, టెక్నికల్ అనాలిసిస్ అంటే ఒక గ్రాఫ్స్ను కానీ ఒక చార్ట్స్ని కానీ రీడ్ చేయడం ఎలా, ఒక 4 years 5 years డేటాను తీసుకుని అనలైజ్ చేయడం ఎలా, ఆ కంపెనీ యొక్క ట్రెండ్ అనేది ఎలా ఫాలో అవుతుంది, ఆ కంపెనీ యొక్క రెసిస్టెన్స్ అనేది, ఆ stock రెసిస్టెన్స్ అనేది ఎక్కడుంది, ఇలాంటి వాటి అన్నింటినీ కూడా మనం అనలైజ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్స్ కావచ్చు, బొలింజర్ బ్యాండ్స్ కావచ్చు, మ్యాక్డీ కానీ, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ టెక్నికల్ అనాలిసిస్ టూల్స్ అనేటివి మనకు అవైలబుల్లో ఉన్నాయన్నమాట. ఇలాంటి టూల్స్ను యూజ్ చేసి మనం కూడా ఈ టార్గెట్స్ను ఫైండ్ అవుట్ చేయవచ్చును. ఓకేనా, ఇప్పుడు మనం బై చేయాల్సింది ఎక్కడ, సెల్ చేయాల్సింది ఎక్కడ, ఇలాంటివన్నీ కూడా మనం ఫైండ్ అవుట్ చేయవచ్చును. ఇంకా కొందరు కొన్ని సాఫ్ట్వేర్లు కూడా అమ్ముతూ ఉంటారు. ఓకేనా, అవన్నీ కూడా వర్కౌట్ కావు. ఓకేనా, అవేదో వాల్యూమ్ మీద బేస్ చేసుకుని, ప్రైస్ మీద బేస్ చేసుకుని అవి సిగ్నల్స్ అయితే ఇస్తూ ఉంటాయి, బై చేయి సెల్ చేయి అని. వాటి వల్ల అంటూ పెద్ద ప్రాఫిట్స్ అనేటివి ఉండదు. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే నేర్చుకోవాలి. ఓకేనా, మీరు ఇప్పుడు మీరు ఏదైనా సరే ఒక జాబ్ చేస్తున్నారు, లేదంటే మీరు చాలా కష్టపడుతున్నారు మీ డబ్బులు సంపాదించడానికంటే, ఈ 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు మీరు ఎంతో కష్టపడి చదువుకొని ఎంతో ఇన్వెస్ట్మెంట్ చేసి రేయింపగళ్ళు కష్టపడి అంటే ఆ డబ్బులు సంపాదించారు. ప్లస్ ఆ ఇన్వెస్ట్మెంట్ మొత్తం ఎత్తుకొచ్చి ఇక్కడ పెట్టి ఏదో నీళ్ళల్లో వేసినట్లుగా పోగొట్టుకోకూడదు మనం ఎప్పుడు కూడా. కాబట్టి మనం దీనిలో ఇన్వెస్ట్ చేసే ముందు మనం నీట్గా చదువుకొని నీట్గా ఏదైనా సరే నేర్చుకున్న తర్వాత ఇన్వెస్ట్ చేయాలి. దాంతోపాటు మనం యూట్యూబ్లో ఎన్నో వీడియోలు చూస్తుంటాం కుప్పలు కుప్పలుగా, ఈ స్ట్రాటజీ చేయి నువ్వు రోజుకు 10,000 సంపాదిస్తావు, ఈ స్ట్రాటజీలో అయితే 10 నిమిషాలకు 10,000 సంపాదిస్తావు, ఇంకోటి అయితే 4,000 సంపాదిస్తావు, ఇలాంటివి బోలెడన్ని మనకు వీడియోలు కూడా దొరుకుతాయి అన్నమాట యూట్యూబ్లో. అలాంటి వీడియోస్ అన్నీ నమ్మాల్సిన అవసరం లేదు, కొన్ని నమ్మచ్చు. ఓకేనా, కొంతవరకు కొన్ని జెన్యున్గా కూడా ఉంటాయి. అలాంటి వాటిని తీసుకున్న తర్వాత మీరు అదేదో స్క్రీన్ షాట్లు తీసి వాళ్ళు పెట్టింటారు. ఓకేనా, స్క్రీన్ షాట్ అంతా నమ్మాల్సిన అవసరం లేదు.
మీరేముంది ఇప్పుడు ఫోటోషాప్ లేకో దేంట్లోకి వెళ్తే స్క్రీన్ షాట్ ఖచ్చితంగా తయారు చేయొచ్చు. లేదు వెబ్సైట్లోనే కూడా బ్యాక్ సైడ్లో కోడ్ చేంజ్ చేస్తే మనకు ప్రైసెస్ అనేటివి చేంజ్ అయిపోతాయి. ఇలాంటివి ఎన్నో చేస్తుంటారు జనాలు. కాబట్టి మనం అలాంటివన్నీ నమ్మాల్సిన అవసరం లేదు. నువ్వు ఒక ఫార్ములా కానీ ఒక స్ట్రాటజీ కానీ చూసావు ఎక్కడైనా వీడియో, లేదంటే ఒకరు చెప్పారు, వేరే వాళ్ళు చెప్పారు, ఒక సింపుల్ మూవింగ్ యావరేజ్ మెథడ్ ఏదైనా సరే నువ్వు తెలుసుకున్నావు. అప్పుడు ఏం చేస్తావు, ఒక 2 days పోయినా కూడా ఇబ్బంది లేదు, ఒక 2 days time వృధా అయినా ఇబ్బంది ఏమి వచ్చింది పోయింది ఏం లేదు. కాబట్టి నువ్వు కూర్చొని సిస్టమ్ మీద వాటిని ట్రై చేస్తావు అనమాట, వర్కౌట్ అవుతున్నాయని. ఎందుకంటే అది ట్రై చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? అది దాన్నే బ్యాక్ టెస్టింగ్ అంటాము. బ్యాక్ టెస్టింగ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. మనకు బ్యాక్ టెస్టింగ్ చేసేటప్పుడు ఆ ఫీలింగ్ అనేది రాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే 1 కానీ 2 కానీ షేర్లు కొనడం స్టార్ట్ చేయండి. 1-2 షేర్లు కొని మీరు బ్యాక్ టెస్ట్ చేయడం వలన వాటిలో లాస్ వచ్చినా సరే మీకు ఒక 10 రూపాయలు 15 రూపాయల కన్నా ఎక్కువ రాదు. ప్రాఫిట్ వచ్చినా కూడా అంతే సమానంగా వస్తుంది, 10-15 రూపాయలు వస్తుంది. కాబట్టి ఇలా మీరు చేయడం వలన ఏమవుతుందంటే మీకు తెలుస్తుంది అనమాట, మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది. కనీసం మీరు ఒక 10 సార్లు ట్రేడ్ చేసినట్లయితే ఒక 10 స్టాక్స్ని కనీసం 7 స్టాక్స్లో మీకు ప్రాఫిట్స్ వస్తున్నట్లయితే మీరు ఆ స్ట్రాటజీని కానీ దేన్నైనా సరే ఫాలో కావచ్చు. ఎందుకంటే మీకు 10 సార్లు మీరు ట్రై చేసినప్పుడు మీకు 7 సార్లు మీరు ఫెయిల్ అయినట్లయితే, 3 సార్లు మీరు సక్సెస్ సాధించినట్లయితే ఈ 7 సార్లు వచ్చిన 7 సార్లు పోయిన డబ్బులు అంతా కూడా ఒక 3 బులో 4 బులో ఉంటుంది అనమాట మీకు వచ్చిన డబ్బులకు. కాబట్టి మీరు పూర్తి లాసెస్ లేకనే కానీ వెళ్ళిపోతారు. మీ ఎప్పుడు కూడా మీ స్కోప్ అనేది, అంటే ఇప్పుడు ప్రాఫిట్స్ అనేది ఎప్పుడు ఎక్కువ ఉండాలా, లాసెస్ అనేది ఎప్పుడు కూడా తక్కువ ఉండాలా. ఓకేనా? ఎప్పుడు మీరు అలాంటి స్ట్రాటజీస్ను ఎంచుకోవాలన్నమాట. లేదు మంచి లేకుండా మీరు మంచిగా నేర్చుకోవాలి అనుకుంటే మంచి స్ట్రాటజీస్ కానీ టెక్నికల్ అనాలిసిస్ కానీ ఏమైనా సరే నేర్చుకోవాలనుకుంటే మీరు ఏదైనా సరే ఎవరైనా టెక్నికల్ అనలిస్ట్ ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మీరు నేర్చుకోవచ్చు, ట్రైనింగ్స్ తీసుకోవచ్చు. లేదు అంటే నాతో కూడా మీరు జాయిన్ కావచ్చు. ఆన్లైన్లో నేను టెక్నికల్ అనాలిసిస్ కోర్సెస్ ఇస్తుంటాను. ఇలా జాయిన్ అయ్యి మీరు నేర్చుకోవచ్చు. ఓకేనా? మీరు ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదు, మీరు నన్ను కూడా నమ్మాల్సిన అవసరం లేదు. ఓకేనా? మీరేంటంటే ఒకసారి ఏదైనా నేర్చుకున్న తర్వాత ఒకసారి బ్యాక్ టెస్ట్ చేసుకోవాలి. ఇన్వెస్ట్ చేసేవాడు నువ్వు, ఇన్వెస్ట్ చేసేది నువ్వు, లాస్ అయ్యేదో కానీ ప్రాఫిట్ అయ్యేది కానీ నీకు రేపు పొద్దున్నే. కాబట్టి అది అనుభవించేవాడివి నువ్వే. కాబట్టి ఖచ్చితంగా నువ్వు దాన్ని పరీక్షించి నీట్గా దాన్ని సక్సెస్ రేట్లు ఎక్కువ ఉంటే దాన్ని మాత్రం మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఎవరు కూడా చెప్పలేరు అనమాట. ఇప్పుడు 100% ఒక ఏ జీనియస్ కూడా ఇప్పుడు ఒక 60 years 70 years experience ఉన్న వాళ్ళు కూడా ఒక stock ప్రైస్ ఖచ్చితంగా పెరుగుతుంది అని చెప్పలేరు అనమాట. కాబట్టి ఇదంతా కూడా ప్రాబబిలిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒక స్టాక్లో మనం ఇన్వెస్ట్ చేస్తున్నాము అంటే మన క్యాల్కులేషన్స్ వాటికి మీట్ అవుతున్నాయి, మన క్యాల్కులేషన్స్కు ఆ stock అనేది బై సిగ్నల్ కానీ సెల్ సిగ్నల్ కానీ చూపిస్తుంది కరెక్ట్గా. అప్పుడు మనం బై చేస్తే ఎంత ఛాన్సెస్ ఉన్నాయి సక్సెస్ అయ్యేదానికి, ఒక 70% 80% ప్రాబబుల్ ఛాన్సెస్ ఉన్నాయి అది పాజిటివ్గా వెళ్ళేదానికి, stock ప్రైజు పెరిగేదానికి. అలాంటప్పుడు మనము వెళ్ళి ఆ స్టాక్ను బై చేస్తాం. ఓకేనా? ఇలాంటివి చేయడం వలన మనకు చాలా వరకు సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ప్లస్ స్టాక్ మార్కెట్లో కూడా సంపాదించడానికి స్కోప్ ఉంటుంది. ఏదో పెట్టాం కదా అని చెప్పేసి తీసుకెళ్ళేసి ఎవరో పెడుతున్నారు వాళ్ళు సంపాదిస్తున్నారు అని చెప్పేసి మనం తీసుకెళ్ళి పెడితే మనకు బుడిదలో పోసిన పన్నీర్ లాగా మన డబ్బులు వృధాగా వెళ్ళిపోతుంది. చాలామంది ఏంటంటే మీ ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ కానీ ఎవరైనా సరే వాళ్ళకు ప్రాఫిట్స్ వచ్చినప్పుడు చెప్తుంటారు, కానీ లాసెస్ వచ్చినప్పుడు ఎవరూ చెప్పుకోరు. ఎవరికి లాసెస్ వచ్చినప్పుడు చెప్పుకోవడానికి ఇష్టం ఉండదు అనమాట. అది ఒక హ్యూమన్ సైకాలజీ. ఓకేనా? అలా లాసెస్ ఎవరు కూడా చెప్పుకోరు అనమాట. కాబట్టి ఎప్పుడైనా మనం వెళ్ళి అడిగినప్పుడైతే ఏం రా నువ్వు చేస్తున్నావు, ఏమయ్యా పెద్ద నువ్వు చేస్తున్నావు, stock market ఎట్లుందంటే పర్లేదు బాగానే సంపాదిస్తున్నా అని ఎవరైనా చెప్తుంటారు. కానీ నాకు ఇంత లాస్ వస్తుంది, ఇంత నష్టపోయాను అని చెప్పేసి చాలామంది చెప్పుకోరు అనమాట. కొంతమంది చెప్పుకుంటూ ఉంటారు, కొంతమంది చెప్పుకోరు. ఎందుకంటే వాళ్ళ క్రెడిబిలిటీ అనేది తగ్గిపోతుంది అది ఇతరుల్లో. ఇతను లాస్ వస్తుందని అతను అవాయిడ్ చేయడం మొదలు పెడతారు అనమాట. దాంతోపాటు మనకు లాస్ వస్తుందని ఎప్పుడైతే ఎవరికైతే చెప్పుకుంటామో ఎవరైనా సరే మనకు లైక్ ఇప్పుడు రెస్పెక్ట్ ఇవ్వడం మానేస్తారు. ప్లస్ దాంతోపాటు చాలాసార్లు చూసింటాం ఇలాంటివి. దాంతోపాటు మనం ఎప్పుడన్నా ఏదైనా అప్పు అడిగాము ఇవ్వరు, అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ వస్తుంటాయి. కాబట్టి మీరు వాళ్ళని కూడా నమ్మాల్సిన అవసరం లేదు. ఓకేనా? చాలామంది డబ్బులు వస్తున్నాయి చాలా వస్తున్నాయి అని చెప్పి నమ్మాల్సిన కూడా అవసరం లేదు. మీరు ప్రతి ఒక్కటి కూడా నేర్చుకొని మీ డబ్బు కోసం మీరు కష్టపడి పని చేసుకోవాలి. ఇంకా ఎవరో మీకోసం కష్టపడి పని చేయరు. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని టెక్నికల్ వీడియోస్ తీసుకొస్తాను. మనకి చాలా తక్కువ సబ్స్క్రైబర్లు ఉన్నారు. దాంతోపాటు కూడా వీటిని క్రియేట్ చేయడం కోసం నేను చాలా స్పెండ్ చేస్తున్నాను. ఓకే, చాలా టైం స్పెండ్ చేస్తున్నాను. కాబట్టి నాకు టైం దొరికినప్పుడల్లా మీకోసం తప్పకుండా వీడియోలు చేసి పెడుతుంటాను. ఆల్రెడీ ఇంగ్లీష్ ఛానల్లో మనకు ఆల్రెడీ 100+ వీడియోస్ ఉన్నాయి. అక్కడికి వెళ్ళి చూడండి. మీకు ఇంగ్లీష్ అర్థమైనట్లయితే, అర్థం కానప్పుడు నేను ఇక్కడ కూడా తెలుగులో వీడియోస్ నాకు వీలు దొరికినప్పుడు మీకోసం అప్లోడ్ చేస్తుంటాను. మీరు మీ ఫ్రెండ్స్కి కొలీగ్స్కి షేర్ చేయండి వీడియోస్. మనకు సబ్స్క్రైబర్స్ కొంచెం పెంచండి. అప్పుడు ఇంకా మరిన్ని వీడియోస్, మరిన్ని టెక్నికల్ వీడియోస్, మరింత నాలెడ్జ్ అనేది షేర్ చేయడానికి నాకు కూడా వీలవుతుంది.